హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్ లోని మనం సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఎలాంటి టిప్స్ పాటించాలన్నది చూద్దామండి. బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం ఖర్చులు ఎంత ఉన్నాయో అంత హ్యాండ్ దగ్గర నుంచి నడుము వరకు మార్క్ చేసి స్టిచ్ చేయడం కాదండి, ఇక్కడ నడుము కొలత ఎంత అన్నది మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. సరేనండి, ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మీకు సైడ్ జాయింట్లు పర్ఫెక్ట్ గా వస్తాయి. ఇప్పుడు నేను కటింగ్ చేసిన బ్లౌజ్ నడుము 30 ఇంచులు, 30లోని సగం 15 కదా, అది బ్యాక్ పార్ట్ లోని ఒక చివరి నుంచి కొలుచుకోండి. 15 ఇంచీలు బ్యాక్ పార్ట్ నడుము ఎంతవరకు వచ్చిందో చూసుకోండి. అంటే మీ నడుములో సగభాగం బ్యాక్ పార్ట్ లో పెట్టుకుంటాం కదా, అది ఇక్కడ ఖర్చులు ఎంత మిగిలినాయి అన్నది చూసుకోండి. నాకు 3.5 ఇంచీలు మిగిలాయి. 3.5ని ఇలాగా సగం చేస్తే, ఇలా సగం చేస్తే ఇలా పావు తక్కువ 2 ఇంచీలు వచ్చింది. ఇక్కడ నుంచి ఆ పావు తక్కువ 2 ఇంచులకి ఇక్కడికి ఇలా మార్కింగ్ చేయండి. మనం 2 ఇంచుల ఖర్చులు పెట్టుకున్నప్పటికీ డాట్స్ అవి వేసినప్పుడు కొద్దిగా ఎక్కువ తక్కువలు అవుతూ ఉంటాయి. అందుకని ఇలా సమానంగా అటు ఇటు సమానంగా ఖర్చులు తీసుకోవాలి. సెంటర్ లో మనకి మన నడుములో సగభాగం అన్నది ఖచ్చితంగా ఉండాలి. దాని తర్వాత నడుములో నాలుగో వంతు 7.5 కదా, ఇప్పుడు హుక్ బెల్ట్ తో పాటుగా కలుపుకుని 7.5 కి ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది చేసుకోవాలి. అలాగే I belt వైపు కూడా సేమ్ అదే రకంగా మన నడుములో నాలుగో వంతు అన్నది I belt ని కొలుస్తూ ఇలా ఐ చివరి నుంచే మార్కింగ్ చేసుకోవాలి, కొలుచుకోవాలి. I belt దగ్గర నుంచి ఇలా 7.5కి మార్కింగ్ చేసుకుంటాం. మిగిలిన క్లాత్ ఎక్స్ట్రాగా ఉన్నది మనకి ఖర్చులు అనమాట. మెయిన్ ఫిట్టింగ్ మార్కింగ్ కంపల్సరీగా మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ ని ఇలా ఫోల్డింగ్ చేసి హ్యాండ్ దగ్గర లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. మన హ్యాండ్ లూజ్ ఎంత అన్నది మనకు తెలుసు కదా, మనం కటింగ్ చేసేటప్పుడు లూజ్ ఎంత తీసుకున్నామో దానికి మళ్ళీ ఫోల్డింగ్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకసారి మార్కింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి నేను స్టిచ్చింగ్ చేస్తున్న బ్లౌజ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచీలు హ్యాండ్ లూజ్, సరేనా? ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాం. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు మీరు ఎంత ఖర్చులు తీశారు? నేను 2 ఇంచీలు ఈ చివరి నుంచి చంకకుట్టు దగ్గర చివర అంచు దగ్గర నుంచి లోపల వైపుకి 2 ఇంచులకి మార్కింగ్ చేయాలి. మీరు ఎంత ఖర్చులు తీస్తే అంత మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ దగ్గర నుంచి ఇక్కడికి చంక దగ్గరికి ఇలా లైన్ గీసేయాలి, ఆ 2 మార్కింగ్ కలుపుతూ. ఇప్పుడు ఆ మార్కింగ్ నుంచి నడుము మార్కింగ్ కి ఇలా లైన్ గీస్తే మీరు అనుకున్న బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్ గా వస్తుంది. మామూలుగా ఇక్కడ ఇలాగ కుట్టు కుట్టేయాలన్నమాట. ఇప్పుడు మనం పెట్టిన మార్కింగ్ మీద కుట్టు వేసేసుకోవాలి. కానీ నేను ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటా, అంటే అంచులు కనిపించకుండా. ఇది పట్టు సారీ మీద బ్లౌజ్ అండి, ఓవర్లాక్ కట్టా చేయాల్సిన అవసరం లేకుండా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా మార్కింగ్ చేసి ఈ చంక కుట్లు ఉన్నాయి చూసారా, ఈ చంక కుట్లు రెండు ఒకదాని మీద ఒకటి కలిసేటట్టు ఇలా పట్టుకుని ఇక్కడ ఒక పిన్ పెట్టుకోండి, అక్కడ ఒక పిన్ను ఇక్కడ ఒక పిన్ను. మామూలుగా మీకు ఇంకా స్టిచ్చింగ్ చేసేయాలంటే ఇదే లైన్ మీద స్టిచ్ చేసి ఖర్చులు వేసేసుకోండి, వర్క్ అయిపోయినట్టే. కానీ ఇన్విజిబుల్ గా స్టిచ్చింగ్ చేసుకోవాలి అంటే కనుక ఈ 2 మార్కింగ్లు ఇలా కలిపి ఇలా పట్టుకోండి.
నడుం దగ్గర మార్కింగ్లు కూడా ఇలా కలుపుకొని ఇక్కడ కూడా పిన్ పెట్టేసుకోండి. హ్యాండ్ దగ్గర, చంక భాగం దగ్గర, నడుం దగ్గర పిన్లు పెట్టుకుంటే కదలకుండా ఉంటది. ఎక్స్ట్రాగా మనకి మిగిలిన క్లాత్ అది 1.5 ఇంచు ఉన్నా, 2 ఇంచీలు ఉన్నా, 2.5 ఇంచీలు మిగిలిన అదంతా మనకి ఎక్స్ట్రాగా ఖర్చులకి మిగిలిపోయిన క్లాత్ అన్నమాట. చూడండి, ఇక్కడ కూడా నేను ఇక్కడ పిన్ పెట్టాను. ఇప్పుడు ఈ అంచు మీకు స్ట్రైట్ గా ఉందా లేదా చెక్ చేసుకోండి. యాక్చువల్ గా ఉండదు, ఎక్కువ తక్కువ ఉంటది. ఉన్నది అంటే కనుక సమానంగా ఉంటే ఓకే, లేదనుకుంటే చూడండి ఇటువైపు తిప్పినా నాకైతే ఇంచుమించు సమానంగానే ఉంది. అయినా సరే హ్యాండ్ దగ్గర నుంచి ఇలా స్టార్ట్ చేసి నీట్ గా అంచుల్ని స్ట్రైట్ గా ఉండేటట్టుగా ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఇన్విజిబుల్ కాకపోయినా నార్మల్ స్టిచ్చింగ్ ఇక్కడ వేసేసినా ఇది ముందు ఇలాగా కుట్లు వేసేసిన తర్వాత మిగిలిన తర్వాత క్లాత్ ని ఇలాగా స్ట్రైట్ గా కటింగ్ చేస్తాం, సరేనా? అంతే తప్ప ముందు ఈ చివర అంచులు రెండు సమానంగా పట్టుకుని 2 ఇంచీలు మార్జిన్ తీసి కుట్టేస్తే మీరు అనుకున్నట్టుగా ఎక్కడో దగ్గర ముడతలు రావడమో ఏదో ఒకటి అవుతుంది తప్ప అనుకున్నట్టుగా సైజు రాదు, సరేనండి? ఇప్పుడు చూసారా, ఇలా మనం స్ట్రైట్ గా కటింగ్ చేసాం కదా. ఇప్పుడు పిన్నులు తీసేయండి. ఇప్పుడు మీకు రెండు రకాలుగా ఫిట్టింగ్ ఎలా చేసుకోవాలో చూపించాను, అలాగే ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ కూడా మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇది ఇలాగా రివర్స్ లోకి మన రైట్ సైడ్ వైపుకి నార్మల్ గా తీసుకురండి. మనం ఎలాగా కొలిచే పట్టుకున్నాము, కలిపే మళ్ళీ రెండు అంచులు కలిపి కటింగ్ చేసాం కాబట్టి ఇప్పుడు ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. రెండు అంచుల్ని కలిపి ఒక పాదం ఖర్చు వెడల్పుని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇక్కడ చంకకుట్లు రెండు ఒకదాని మీద ఒకటికి కలిసేటట్టుగా పట్టుకోండి, సరేనా? అక్కడ హ్యాండ్ దగ్గర స్టార్ట్ చేసిన తర్వాత ఇలా రెండు అంచులు సమానంగా పట్టుకుని ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా ఇలా ఫస్ట్ నెమ్మదిగా కుట్టుకుంటండి. ఆ తర్వాత నడుం దగ్గరికి కూడా ఓకే ఇలా పట్టుకుని నడుము అంచులు రెండు కూడా ఇలా కలిపి పట్టుకుని ఇక్కడ నుంచి ఇలాగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ తో మీకు బ్లౌజ్ నేర్చుకోవాలని ఉంటే కనుక స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని అన్ని రకాల క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. ఏ క్లాస్ ఇంట్రెస్ట్ అయితే ఆ క్లాస్ జాయిన్ అవ్వచ్చండి. Blouse classes, kurti classes, pant classes, long ఫ్రాకులు, కిడ్స్ వేర్స్, చిన్నపిల్లల ఫ్రాకుల దగ్గర నుంచి అన్ని క్లాసెస్ ఉన్నాయి. ఇప్పుడు వెనక్కి తిప్పేటప్పటికి ఇలా కుట్టు దగ్గర కొద్దిగా ఇలా నలిపామనుకోండి నీట్ గా ఫినిషింగ్ అనేది అవుతుంది. ఇప్పుడు ఇలా ఈ కుట్టు దగ్గరికి ఇలా అంటే రాంగ్ సైడ్ వైపు నీట్ గా మీకు ఖర్చులు లోపలికి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మనకి ఏంటంటే ముందే ఎందుకు మార్కింగ్ చేసుకున్నాము అంటే ఇప్పుడు మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి కొలతలు అన్నవి కరెక్ట్ గా ఉంటాయి. అక్కడ ఎంత కటింగ్ చేసాము, ఎంత ఎడ్జులు మనం కుట్టాము అన్నది ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ మనకి చక్కగా ఈ లైన్ మీద ఇప్పుడు కుట్టామనుకోండి మిగిలిన ఖర్చులన్నీ అలా మిగిలిపోతాయి. నీట్ గా ఫిట్టింగ్ కి ఫిట్టింగ్ పర్ఫెక్ట్ వస్తుంది అండ్ ఇన్విజిబుల్ కూడా స్టిచ్చింగ్ అవుతుంది. చూడండి, ఇప్పుడు చంక కుట్టు దగ్గర ఫస్ట్ అక్కడ స్టార్ట్ చేసిన తర్వాత హ్యాండ్ దగ్గర కుట్టు, చంక భాగం దగ్గర రెండు కుట్లు ఒకదాని మీద ఒకటి వచ్చేటట్టు గట్టిగా పట్టుకుంటే ఈ చంక భాగం దగ్గర అంచులు కుట్లు అన్నవి మీకు ప్లస్ మార్కింగ్ అన్నది పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట. సరేనా? ఇక్కడ నుంచి ఇది ఇలా పెట్టి స్టిచ్చింగ్ అన్నది ఇలా చేసేయండి. చూసారు కదా, ఇక్కడ నుంచి ఇలాగా నడుము వరకు స్టిచ్చింగ్ చేసి లాక్ చేసేసిన తర్వాత ఇప్పుడు మీరు తర్వాత ఎక్స్ట్రాగా ఒక పాదం వరుస ఖర్చులోంచి ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు మీరు వేసుకోవచ్చు. స్టిచ్చింగ్ అంటే ఒక రెండు కుట్లు అనేది మనం ఎక్స్ట్రా కుట్లు అనేవి వేసుకుంటాం. సరేనా? ఇది చూడండి మనకి చక్కగా ఖర్చులు అనేవి వచ్చేసాయి కదా, నీట్ ఫినిషింగ్ వచ్చేసింది. ఇప్పుడు మీ ఇష్టం అనమాట. ఇలా పట్టుకుని పాదం ఖర్చు, ఈ పాదం ఖర్చు అంటే ఇటువైపు మనకి లెఫ్ట్ సైడ్ పాదానికి ఇప్పుడు ఇందాక కుట్టిన కుట్టు మీకు టచ్ అవ్వాలన్నమాట. అప్పుడు పాదం ఖర్చు వరుసలోని మీకు పైనుంచి కింద వరకు ఒకటే మార్జిన్ తోని మీకు ఎక్స్ట్రా కుట్లు అన్నవి వస్తాయి. మనం మెయిన్ ఫిట్టింగ్ కుట్టు కాకుండా ఇంకొక 2 కుట్లు ఎక్స్ట్రా వేసుకోవాలి. సరేనండి? ఈ రకంగా ఫిట్టింగ్ చేసుకుంటే మీకు ప్లస్ మార్కులు పర్ఫెక్ట్ గా వస్తాయి. మీరు అనుకున్న సైజు హ్యాండ్ లూజ్ దగ్గర కానీ చెస్ట్ లూజ్ కానీ నడుం లూజ్ కానీ తేడా రాకుండా ఉంటది అనమాట. ఈ మిగతా మిగిలింది ఎక్స్ట్రా మార్జిన్. సరేనండి? ఈ రకంగా ఫిట్టింగ్ అన్నది చేసుకోవాలి. సరేనండి? చూడండి వెనక తిప్పి ఇక్కడ నేనైతే ఈ బ్లౌజ్ అంతా కూడా హ్యాండ్ కర్వులు కూడా అంటే హ్యాండ్ జాయింట్లు కూడా ఇన్విజిబుల్ గానే చేశాను. ఎక్కడా కూడా షేప్ బెల్ట్లు, హ్యాండ్ జాయింట్లు అన్ని కూడా ఇన్విజిబుల్ గానే స్టిచ్చింగ్ చేశాను. షోల్డర్ జాయింట్లు ఇవన్నీ కూడా. ఈ బ్లౌజ్ కటింగ్ ఆల్రెడీ మీకు నేను షేర్ చేస్తున్నాను. అలాగే హ్యాండ్ స్టిచ్చింగ్ కూడా చూపించాను. ఫుల్ బ్లౌజ్ కావాలంటే కామెంట్ సెక్షన్ లో పెట్టండి, మీకు నేను ఫుల్ బ్లౌజ్ కూడా నేను స్టిచ్చింగ్ అనేది మీకు నేను చూపిస్తాను. సరేనండి? చూసారు కదా, ఇలా చక్కగా పట్టు సారీస్ కానీ ఏదైనా అయితే ఇన్విజిబుల్ గా స్టిచ్ చేసుకోండి. మనకి జరీ వర్క్ ఉంది, గుచ్చుకుంటాయి అంచులు అని అనుకున్నవి ఏదైనా సరే కాటన్ తప్ప మిగతావన్నీ కూడా ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోండి. మీకు ఓవర్లాక్ మిషన్ లేకపోయినా ఓవర్లాక్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఓవర్లాక్ కన్నా ఈ పద్ధతి ఇంకా బాగుంటది. చూసారు కదా, ఇలా నీట్ గా సైడ్ జాయింట్లు అనేది వేసేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్ లో కలుద్దాం.